ధన్యవాదాలు సార్, డిస్ట్రిక్ట్ గురించి మీ విజన్ చెప్పినందుకు. ఇప్పుడు మన అందరం ఎదురు చూస్తున్నటువంటి మన ముఖ్య అతిథి, మన ప్రీతమ నాయకులు, ప్రీతమ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
వేదిక పైన ఉన్నోళ్ళని మళ్ళీ పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటా, అందరు తెలిసిన వాళ్ళే. నా ప్రసంగం ప్రారంభించే ముందల పిల్లల్ని ఒకటో రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. ముందు ఇక్కడ ఎంతమంది ప్రభుత్వ పాఠశాలల నుంచి ఉన్నారు? చేతులు పైకి ఎత్తండి. జీజేసీ అండ్ స్కూల్ మొత్తం ఎత్తండి గట్టిగా. ఏం బ్రేక్ఫాస్ట్ పెట్టలేదా మా వాళ్ళు? నాకు ఇచ్చారు కదా. ఓకే, దించండి. గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు thank you అమ్మా. ఈరోజు ఈ షైనింగ్ స్టార్స్ సమావేశానికి వచ్చేసిన విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసామంటే మీ గురించే ఏర్పాటు చేశాం. మీరు సాధించిన విజయాలు మొత్తం రాష్ట్రమే కాదు భారతదేశానికి తెలియాల్సిన చాలా చాలా అవసరం ఉంది. వేదిక ఇటు పక్కున్న మేము అందరం బ్యాక్ బెంచర్స్. మీలాగా ఫ్రంట్లో కూర్చుని బుద్ధిమంతులు మేము బుద్ధిగా చదువుకున్నట్లేము. మేమందరం బ్యాక్ బెంచర్స్. ఎప్పుడు మీలాంటి పిల్లల్ని చూసి మేము అసూయపడేవాళ్ళం, అంత మార్కులు అవసరమా ఇతనికి, వీళ్ళకి ఇంత అవసరం, మన ఇబ్బంది పెడుతున్నారు ఇంట్లో అని. కానీ మనం ఒక్కసారి చూస్తే పేదరికం నుంచి మన కుటుంబం బయటికి రావాలంటే చదువే ప్రధానమైన మార్గం. జీవితంలో మనం ఏమైనా కోల్పోవచ్చేమో కానీ మనం చదివిన చదువు ఎవరు మన దగ్గర నుంచి తీసుకెళ్ళలేరు. మీరందరూ బాగా కష్టపడ్డారు, బాగా చదివారు. వరుసగా జిల్లా మూడోసారి 10th క్లాస్లో హ్యాట్రిక్ కొడతాం. నిజంగానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల్ని, అధికారుల్ని, పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రులందరినీ నేను ఈ సభాముఖంగా అభినందిస్తున్నా. ఒకసారి అంటే లక్, రెండోసారి అంటే డౌట్, మూడోసారి హ్యాబిట్. మీరు సాధించారు, చేసి చూపించారు. మీరు చూస్తే 10th క్లాస్లో 93.9% పాస్ మార్క్స్ మన జిల్లాకు వచ్చింది. ఓవరాల్ ర్యాంక్స్లో మూడో స్థానంలో మన జిల్లా ఉంది. ఇంటర్కి వచ్చేగల మనం రెండో స్థానంలో ఉన్నాం. ఓవరాల్ ర్యాంక్స్ చూసేగల మనం మన్యం జిల్లా మూడో స్థానంలో ఉంది. All of you are today pride of Andhra Pradesh. We are really proud of you. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నమ్మేది ఒకటి.